జై శ్రీకృష్ణ. ఈ వీడియోలో మనం చూస్తున్న మొక్క నేల ఉసిరి మొక్క అండి. ఇది దీనిని గుర్తుపడటం కూడా చాలా ఈజీగా గుర్తుపట్టవచ్చు. దీని ఆకు కింద చిన్న చిన్న కాయలు ఉంటాయి. ఇది ఇంచుమించుగా ఉసిరి చెట్టు ఆకు లాగా ఉంటుంది, కాకపోతే చిన్నగా ఉంటుంది కాబట్టి దీనిని నేల ఉసిరి అంటారు. ఇది మనకి లివర్కి సంబంధించి పసికిర్లు కానీ ఫ్యాటీ లివర్ కానీ ఇలాంటి వాటికి ఇది మంచి ఔషధం అండి. దీనిని పచ్చి ఆకులుగా నమిలి తినవచ్చు. లేదు మనకి పచ్చిది ప్రతిరోజు ఇబ్బంది కనుక దీనిని 100 గ్రాములు సేకరించి దాంట్లో 20 గ్రాములు మిరియాలు కలుపుకొని దీనిని మెత్తగా ముద్దగా చేసి శనగ గింజంత లేదా కుంకుడు గింజంత పరిమాణం మాత్రలు చేసుకొని దీన్ని 3 పూటల 3 తీసుకుంటే ఈ లివర్కి సంబంధించి పసికెర్లు కానీ ఫ్యాటీ లివర్ కానీ చాలా ఈజీగా తగ్గుతుందండి.